ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
పాన్ ఇండియా అంటూ రీజనల్ మార్కెట్లో ఉన్న సత్తాని మన దర్శకులు మర్చిపోతున్నారు. ఒకేసారి అన్ని ఇండస్ట్రీలో పాగా వేయాలని కలలు కంటూ బంగారు బాతు లాంటి తెలుగు మార్కెట్ వదిలేస్తున్నారు. సరిగ్గా అక్కడే అనిల్ రావిపూడి తన సత్తా చూపిస్తున్నారు. బాక్స్ ఆఫీస్కి రీజనల్ పవర్ ఏంటో చూపిస్తున్నారు ఈయన.
వారం రోజుల్లో రెండు వందల తొంభై రెండు కోట్ల గ్రాస్, నూట నలభై ఒక్క కోట్ల షేర్. రీజనల్ సినిమాల్లో all time record. Pan Indian సినిమాలకు కూడా సాధ్యం కాని కలెక్షన్స్. ఇవన్నీ కేవలం ఒకే వారంలో చేసి చూపించారు మన శంకర్ వరప్రసాద్ గారు. ఓవర్సీస్లోనూ మూడు మిలియన్ మార్క్ అందుకుని తగ్గేదే లే అంటూ రఫ్ఫాడిస్తున్నారు బాస్. రీజనల్ సినిమాల్లో అందనంత ఎత్తులో ఉంది శంకర వరప్రసాద్ గారు. శంకర్ వరప్రసాద్ సక్సెస్ క్రెడిట్లో సగం అనిల్ రావిపూడికెళ్తుంది. రీజనల్ సినిమాకు ఇంత సత్తా ఉందని మళ్లీ మళ్లీ నిరూపిస్తున్నారీయన. అంతా పాన్ ఇండియా జపం చేస్తోన్న సమయంలో సంక్రాంతికొస్తున్నాంతో వెంకీ లాంటి సీనియర్ హీరోను పెట్టి మూడొందల కోట్లు కొట్టి చూపించారు అనిల్. ఏకంగా అలవైకుంఠపురంలో రికార్డుల్నే కొల్లగొట్టింది ఈ చిత్రం. అనుకుంటే పాన్ ఇండియన్ సినిమా చేయడం అనిల్ రావిపూడికి చాలా ఈజీ. ఆయన ఓకే అంటే హీరోలు డేట్స్ ఇస్తారు, నిర్మాతలు క్యూ కడతారు. కానీ పక్కా ప్లానింగ్తో పండక్కి మన తెలుగు సినిమా చూపిస్తూ కలెక్షన్స్తో రికార్డులు తిరగరాస్తున్నారు ఈ దర్శకుడు. ఓవైపు రాజమౌళి తెలుగు సినిమా స్థాయిని ప్రపంచానికి చూపిస్తే అనిల్ మన సినిమా సత్తా మనకే మళ్లీ పరిచయం చేస్తున్నారు. పెద్దగా బడ్జెట్స్ ఉండవు, వందల రోజుల వర్కింగ్ డేస్ అక్కర్లేదు, పెద్ద పెద్ద సెట్లతో పని లేదు, సింపుల్ కథలతో సంక్రాంతికొస్తాడు, హిట్ కొడతాడు. రిపీట్ అన్నట్లుంది అనిల్ ట్రాక్ రికార్డ్. రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతికి వెంకీమామతో మరో సినిమా ప్లాన్ చేస్తున్నారు. మొత్తానికి రీజనల్ సినిమాలతో పాన్ ఇండియా రికార్డుల్ని పరుగులు పెట్టిస్తున్నారు అనిల్ రావిపూడి.